అన్ని పాఠశాలల వారికి స్పోర్ట్స్ కిట్స్ను శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ స్పోర్ట్స్ కిట్స్కి సంబంధించి అన్ని పాఠశాలల వారు స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్లో ఆ ఇండెంట్ను ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఇండెంట్ను స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్లో ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ దీనికి సంబంధించి సమగ్ర శిక్ష వారు ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్ ప్రకారం ప్రైమరీ స్కూల్స్కి వచ్చేసరికి ఫైవ్ థౌజండ్, యూపీ స్కూల్స్కి వచ్చేసరికి టెన్ థౌజండ్, అదేవిధంగా హై స్కూల్స్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఈ విధంగా ఈ స్పోర్ట్స్ కిట్స్కి సంబంధించి ఈ రేట్స్ని శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్లోకి లాగిన్ అయిపోయి మన పాఠశాలకి ఈ స్పోర్ట్స్ కిట్కి సంబంధించి ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ని మనం ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మనకి ఏమేమి స్పోర్ట్స్ ఐటమ్స్ కావాలో మనం ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాలి. దీనికి సంబంధించి సీలింగ్ అమౌంట్ను కూడా ఈ ప్రొసీడింగ్స్లో ఇచ్చారు. అంటే ప్రైమరీకి వచ్చేసరికి సెవెన్ థౌజండ్, యూపీకి వచ్చేసరికి ఫోర్టీన్ థౌజండ్, హై స్కూల్కి వచ్చేసరికి థర్టీ థౌజండ్. ఈ విధంగా ఈ సీలింగ్ అమౌంట్ దాటకుండా మనం ఆన్లైన్లో ఇండెంట్ని మనం అప్లోడ్ అనేది చేయాలి. ఇప్పుడు ఏ విధంగా ఈ ఇండెంట్ని అప్లోడ్ చేయాలనేది చూద్దాం. ముందుగా మనం ఈ స్పోర్ట్స్ ఇండెంట్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే sports material indent upload link అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఆ లింక్ ఓపెన్ చేయగానే మీకు ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీకు ఈ సమగ్ర శిక్ష వారు ఇచ్చిన ఈ ప్రొసీడింగ్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ స్పోర్ట్స్ మెటీరియల్ ఇండెంట్ని అప్లోడ్ చేసే లింక్ కూడా ఇక్కడ ఉంటుంది. చివరిలో ఇండెంట్ లింక్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మనం స్టూడెంట్ కిట్ యాప్ ఉంది కదా, ఆ యాప్లో ఏ యూజర్ని అయితే యూజ్ చేసామో సేమ్ అదే యూజర్ నేమ్ ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. అంటే ఐఎంఎస్ యాప్లో పాత జిల్లాలకు సంబంధించి మనం యూజర్ నేమ్ ఉపయోగించాం కదా, అది ఇవ్వాలన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే స్టూడెంట్ కిట్కి మనం ఏ యూజర్ నేమ్ అయితే ఇచ్చామో సేమ్ అదే యూజర్ నేమ్ ఇవ్వాలి. నెక్స్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి అన్ని పాఠశాలలకి డిఫాల్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి S K T, S capital letter S K T at the rate of రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం ఎప్పుడైతే సైట్లోకి లాగిన్ అవుతామో అప్పుడు వెంటనే మనల్ని పాస్వర్డ్ అనేది మార్చుకోమంటుంది. కాబట్టి ఇక్కడ న్యూ పాస్వర్డ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ వద్ద మనం కొత్త పాస్వర్డ్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. కాకపోతే ఇక్కడ ఇచ్చే ఈ పాస్వర్డ్ని మనం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం పాస్వర్డ్ని రీసెట్ చేసామంటే సేమ్ ఇదే పాస్వర్డ్ని రేపు స్టూడెంట్ కిట్ ఇచ్చేటప్పుడు ఆ స్టూడెంట్ కిట్ యాప్లో కూడా సేమ్ ఇదే పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడ పాస్వర్డ్ని రీసెట్ చేసామంటే మనకి ఇంకా డిఫాల్ట్ పాస్వర్డ్ ఉంది కదా, S K T at the rate of రెండు వేల ఇరవై నాలుగు, అది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ పాస్వర్డ్ని రీసెట్ చేసామంటే ఆ కొత్త పాస్వర్డ్ని కంపల్సరీగా మీరు నోట్ చేసుకోండి. సేమ్ ఇదే పాస్వర్డ్ ఫ్యూచర్లో స్టూడెంట్ కిట్స్ ఇచ్చేటప్పుడు ఆ యాప్లో కూడా ఇదే పాస్వర్డ్ని యూజ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి కాబట్టి ఇక్కడ మీరు కొత్త పాస్వర్డ్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ విధంగా your password has been changed successfully అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇలా ఓకే మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇంకొక సింపుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ ఫస్ట్ నేము, లాస్ట్ నేము, అదేవిధంగా డిజిగ్నేషన్, అంటే ఇక్కడ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు, డిజిగ్నేషను, నెక్స్ట్ ఈమెయిల్ ఐడి వద్ద మన పాఠశాలకు సంబంధించి ఈమెయిల్ ఐడి ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఒక సీక్రెట్ క్వశ్చన్ కూడా ఇక్కడ ఒకటి అడుగుతుంది, దానికి ఆన్సర్ ఏమిటో కూడా ఇవన్నీ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే రేపు మనం ఫర్గెట్ ఆప్షన్ని యూజ్ చేస్తే ఈ వివరాలను మనల్ని అడుగుతుంది వ్యాలిడేషన్ కొరకు. కాబట్టి ఈ అకౌంట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసేసి ఫైనల్గా మనం సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం సేవ్ మీద క్లిక్ చేయగానే మనం వెబ్సైట్లోంచి లాగౌట్ అయిపోతాం, అంటే వెబ్సైట్లోంచి బయటికి వెళ్ళిపోతాం అనమాట. అప్పుడు మరలా మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. దాని కొరకు మరలా ఈ సైట్లో ఉన్న లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసేసి ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మనం ఐఎంఎస్ యాప్లో ఓల్డ్ యూజర్ నేము లేదంటే స్టూడెంట్ కిట్కి సంబంధించి మనం యూజర్ నేమ్ ఇచ్చేస్తాము. పాస్వర్డ్ అనేది ఇప్పుడు పాస్వర్డ్ మార్చాం కదా, సేమ్ అదే మార్చిన పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేసి ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సైట్లోకి లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇక్కడ మనకి స్పోర్ట్స్ ఐటమ్ క్యాప్చర్ అని చెప్పి ఇక్కడ పైన మెనూలో ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయాలి, స్పోర్ట్స్ ఐటమ్స్ క్యాప్చరు. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన పాఠశాలకు సంబంధించి పేరు, డైస్ కోడ్, నెక్స్ట్ ఎన్రోల్మెంటు, ఇవి బేసిక్ డీటెయిల్స్ వస్తాయి. దీంట్లో ఇక్కడ మనము ఇక్కడ సీలింగ్ అమౌంట్ ఉంది కదా, ఇది ప్రైమరీ వారికి వచ్చేసరికి సీలింగ్ అమౌంట్ సెవెన్ థౌజండ్, అదే యూపీకి వచ్చేసరికి ఫోర్టీన్ థౌజండ్, హై స్కూల్స్ వారికి వచ్చేసరికి థర్టీ థౌజండ్. ఈ విధంగా ఈ సీలింగ్ అమౌంట్కి సమానంగా మనం ఇండెంట్ని రైజ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ availability of play ground yes or no అని చెప్పి కూడా ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ మన పాఠశాలకు సంబంధించి ప్లే గ్రౌండ్ అనేది ఉంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. అప్పుడు ఆ ప్లే గ్రౌండ్ ఏరియా ఎంత ప్లే గ్రౌండ్ ఉందనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ ప్లే గ్రౌండ్ అనేది లేకపోతే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి, ఉంటే మాత్రం ఎస్ అని చెప్పి ఇచ్చేసేసి ఆ ప్లే గ్రౌండ్ ఏరియాని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు మనం స్పోర్ట్స్ మెటీరియల్కి సంబంధించి ఆ ఇండెంట్ని అప్లోడ్ చేయడానికి ఇక్కడ కనిపిస్తున్న వాటిలో మనకి ఏమేమి మెటీరియల్ కావాలో వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకోండి.
నెక్స్ట్ వన్ బై వన్ ఒక్కొక్క దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒకదాన్ని సెలెక్ట్ చేయగానే మనకి పోతుంది, మరలా క్లిక్ చేయండి, మరలా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇక్కడ ఈ సెలెక్ట్ వచ్చిందంటే ఈ విధంగా టిక్ మార్క్ వస్తుంది. దాన్ని తీసేయాలంటే మరలా దాని మీద క్లిక్ చేయండి, పోతుంది. కాబట్టి ఇలా క్లిక్ చేయండి, మరలా వస్తుంది. ఇలా టిక్ మార్క్ ఉన్నవన్నీ మనకు కావాల్సినవి అనమాట. కాబట్టి ఇలా మనకు కావాల్సినవన్నీ ముందు సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత తర్వాత గో మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మనకి స్పోర్ట్స్ ఐటెం డౌన్లోడ్ అని చెప్పి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ స్పోర్ట్స్ ఐటెం మీద క్లిక్ చేస్తే మనకు ఒక ఎక్సెల్ ఫైల్ అనేది మనకు డౌన్లోడ్ అవుతుంది. దీంట్లో మనకి ఇక్కడ చూపిస్తున్న ఈ స్పోర్ట్స్ ఐటమ్స్కి సంబంధించి కాస్ట్ ఎంత అనేది కూడా ఇక్కడ మనకు పూర్తిగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే మనం క్యారమ్ బోర్డు సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ క్యారమ్ బోర్డు వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, చెస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఈ విధంగా క్రికెట్ క్రికెట్ని సెలెక్ట్ చేసుకుంటే దీంట్లో మొత్తం నాలుగు రకాల ఐటమ్స్ ఉంటాయి. అవి ఎంతెంత కాస్ట్ ఉంటాయి, అలా మొత్తం టోటల్ ఐటమ్స్ యొక్క కాస్ట్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ముందుగా మనం దీనిని ఈ ఫైల్ని డౌన్లోడ్ చేసుకొని మన పాఠశాలకు కావాల్సిన రిక్వైర్మెంట్ని నోట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ సీలింగ్ అమౌంట్ ఉంటుంది, ఈ సీలింగ్ అమౌంట్ మించకూడదు. కాబట్టి ఇక్కడ చూపించిన ఈ ఐటమ్స్లో సపోజ్ ఇక్కడ సెవెన్ థౌజండ్ అనుకోండి, ఆ సెవెన్ థౌజండ్ లోపు మన యొక్క స్పోర్ట్స్ ఐటమ్స్ ఉండే విధంగా ముందుగానే వీటిని రెడీ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి ఇక్కడ సెలెక్ట్ స్పోర్ట్స్ ఉన్నాయి కదా, వీటిని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్క దాన్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేసేసి మనం సెలెక్ట్ చేయవచ్చు, లేదంటే మొత్తం సెలెక్ట్ చేసే అయినా సరే మనం గో మీద క్లిక్ చేయవచ్చు. కాకపోతే నేను వీడియో చేసేప్పుడు ఈ గో ఆప్షన్ అనేది సరిగా పనిచేయట్లేదు కాబట్టి మీకు ఇమేజెస్ చూపిస్తున్నాను. దీంట్లో ఇక్కడ మనం ఈ స్పోర్ట్ ఐటెం సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఆ స్పోర్ట్ ఐటెంలో ఉన్న ఆర్టికల్స్ అంటే ఇంకా ఏమేమి ఉన్నాయి అంటే సపోజ్ ఇక్కడ ఆర్చరీ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆర్చరీలో ఏమేమి ఉన్నాయి, దాంట్లో ఉన్న ఐటమ్స్, అదేవిధంగా యూనిట్ కాస్ట్ ఎంత అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇక్కడ మనం నంబర్ ఆఫ్ ఆర్టికల్స్ అనేవి మనం అక్కడ ఎన్నెన్ని కావాలనేది ఇస్తే టోటల్ కాస్ట్ అనేది పక్కన వచ్చేస్తుంది. వీటిని మనం నంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ఇచ్చామంటే అవి మనకు కావాల్సినవి అని అర్థం. ఇక్కడ మనకి సీలింగ్ అమౌంట్ ఉంది కదా, ఈ సీలింగ్ అమౌంట్ అనేది మైనస్ అయిపోతుంది. అంటే సపోజ్ ఇక్కడ సీలింగ్ అమౌంట్ థర్టీ థౌజండ్ అనుకోండి, మనం ఈ మూడింటిని సెలెక్ట్ చేసాం అనుకోండి, ఈ అమౌంట్ మొత్తంలోంచి ఈ థర్టీ థౌజండ్ని మైనస్ చేసేసి అంటే ఇక్కడ six thousand plus four thousand five hundred plus ninety అంటే ten thousand five hundred ninety అంటే టోటల్ సీలింగ్ అమౌంట్ థర్టీ థౌజండ్లోంచి ఇప్పుడు మనం ఇచ్చిన ఈ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్లోంచి మైనస్ చేసి ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్ని ఇక్కడ మనకు చూపిస్తుంది. అంటే మనం మైనస్ చేస్తే nineteen thousand four hundred ten అనమాట. ఈ విధంగా మనం నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ఇచ్చామంటే ఆటోమేటిక్గా ఇక్కడ పైన కూడా ఈ ఎస్టిమేషన్ అమౌంట్ అనేది మారుతుంది. అంటే ఇక్కడ మనం ఇచ్చిన నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ని బట్టి ఎస్టిమేషన్ అమౌంట్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఈ బ్యాలెన్స్ అనేది ఈ సీలింగ్ అమౌంట్లోంచి ఈ ఎస్టిమేషన్ అమౌంట్ని మైనస్ చేసి బ్యాలెన్స్ చూపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ బ్యాలెన్స్ అమౌంట్ అనేది జీరో అయిపోవాలి. ఇలా బ్యాలెన్స్ అమౌంట్ జీరో అయ్యే విధంగా మనం ఒక్కొక్క స్పోర్ట్స్ ఐటమ్ని మనం సెలెక్ట్ చేసుకొని నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ఇచ్చేసేసి ఇక్కడ చివరిలో బ్యాలెన్స్ జీరో అయ్యే విధంగా చూసుకుంటాం. ఇక్కడ వీటిల్లో ఏమైనా మనకి వద్దనుకుంటే అక్కడ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ వద్ద జీరో పెట్టేసేయండి. జీరో పెట్టామంటే అప్పుడు ఆటోమేటిక్గా అమౌంట్ కూడా ఎదురుగా జీరో అనేది చూపిస్తుంది. అదే మీరు వన్ అని ఇచ్చారంటే మాత్రం ఆ ఐటెం కాస్ట్ చూపిస్తుంది. కాబట్టి ఐటెం వద్దనుకుంటే మన ఎస్టిమేషన్కి అమౌంట్కి టాలీ అయ్యే విధంగా చూసుకోవాలి. కాబట్టి మనకి కావాల్సినవి మనం సెలెక్ట్ చేస్తాము, కావాల్సిన వాటి వరకు వన్ అని ఇస్తాము, ఇంకా మిగతా వాటికి మనం జీరో అని చెప్పి ఇచ్చేస్తాము. అప్పుడు అమౌంట్ అనేది అక్కడ ఎదురుగా జీరో వస్తుంది. ఈ విధంగా మన పాఠశాలకి కావాల్సిన ఆ సీలింగ్ అమౌంట్ వచ్చేంత వరకు మనం స్పోర్ట్స్ ఐటమ్స్ను మనకు కావాల్సినవి ఏవైనా మనం సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా మనకు కావాల్సినవన్నీ ఇచ్చేసిన తర్వాత ఆ సీలింగ్ అమౌంట్ మనం రీచ్ అయిపోతే ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా మనకి చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్లో అన్ని పాఠశాలల వారు మన పాఠశాలకి కావాల్సిన ఆ స్పోర్ట్స్ ఐటమ్స్కి సంబంధించి ఆ ఇండెంట్ను ఈ విధంగా ఈ వెబ్సైట్లో సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.